బడ్జెటింగ్ ఆ మాట వినగానే మీకు ఎలా అనిపిస్తుంది? ఒక కఠినమైన పనిలా, ఒక శిక్షలా, లేదా మీకు ఇష్టమైనవన్నీ వదులుకోవాలనే ఒక నియమంలా అనిపిస్తోందా? మీ బడ్జెట్ ప్రతి నెలా ఫెయిల్ అవుతుంటే తప్పు మీలో కాదు, మీ ప్లాన్లో ఉంది. అసలు సమస్య ఏమిటంటే మీ బడ్జెట్ మీ మెదడుకు వ్యతిరేకంగా పనిచేస్తోంది. కానీ మనం దాన్ని మార్చేద్దాం. ఈరోజు మనం బడ్జెటింగ్ను సులభంగా మరియు ప్రభావవంతంగా మార్చడానికి కొన్ని సింపుల్ న్యూరో టిప్స్ లేదా బ్రెయిన్ హ్యాక్స్ గురించి మాట్లాడుకుందాం. ఇదిగో అసలు విషయం. మన మెదడు తక్షణ ఆనందం కోసం తయారు చేయబడింది. మీరు ఆన్లైన్లో కొత్త బట్టలు చూసినప్పుడు లేదా ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు మీ మెదడులో డోపమైన్ అనే ఒక రసాయనం విడుదలవుతుంది. అది మీకు ఆనందాన్ని ఇస్తుంది. కానీ డబ్బు ఆదా చేయడమనేది భవిష్యత్తు కోసం. మన మెదడుకు భవిష్యత్తు అనేది ఒక అస్పష్టమైన ఆలోచన. అందుకే ఈ క్షణంలో వచ్చే ఆనందం భవిష్యత్తులో వచ్చే ప్రయోజనం కంటే ఎప్పుడూ బలంగా ఉంటుంది. అందుకే సంప్రదాయ బడ్జెట్లు ఫెయిలవుతాయి. అవి మన సహజ ప్రవృత్తికి వ్యతిరేకంగా పోరాడతాయి. కాని మనం మన మెదడు ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకుని దానికి అనుగుణంగా మన వ్యూహాలను మార్చుకుంటే బడ్జెటింగ్ ఒక బాధ నుండి ఒక గేమ్లా మారుతుంది. మీకు ప్రియ కథ చెబుతాను. ప్రియ ప్రతి నెల ఒక కఠినమైన బడ్జెట్ను తయారు చేసేది. ప్రతి రూపాయికి లెక్క రాసేది. కాని కొన్ని రోజులకే ఆమె దానితో విసిగిపోయేది. స్నేహితులతో బయటకు వెళ్ళినప్పుడు లేదా ఆన్లైన్లో సేల్ చూసినప్పుడు ఒక్కసారికి ఏమవుతుందిలే అని అనుకుని బడ్జెట్ను పక్కన పెట్టేసేది. నెల చివరికి వచ్చేసరికి ఆమె మళ్లీ అపరాధ భావంతో మిగిలిపోయేది. ఆ తరువాత ప్రియ ఒక కొత్త పద్ధతిని ప్రయత్నించింది. ఆమె తన మెదడును శత్రువులా కాకుండా ఒక స్నేహితుడిలా చూడటం ప్రారంభించింది. ఆమె తన పొదుపు లక్ష్యాన్ని ఒక గేమ్లా మార్చుకుంది. ఆమె తన ఇంటి కొనుగోలు లక్ష్యం కోసం డబ్బు ఆదా చేస్తున్నప్పుడు ఇంటి చిత్రాన్ని గీసి దానికి రంగులు వేయడం మొదలుపెట్టింది. ప్రతిసారి డబ్బు ఆదా చేసినప్పుడు ఆమె ఆ చిత్రంలో ఒక భాగానికి రంగు వేసేది. ఈ చిన్న చర్య ఆమెకు తక్షణ సంతృప్తినిచ్చింది. ఆమె మెదడుకు డోపమైన్ బూస్టు లభించింది. బడ్జెట్ ఇప్పుడొక భారంలా కాకుండా ఒక సరదా సవాలులా మారింది. ఆమె ఓడిపోలేదు, గెలుస్తోంది. సరే, మీరు మీ బడ్జెటింగ్ను ఒక గేమ్లా ఎలా మార్చుకోవచ్చు? ఇక్కడ మూడు సైన్స్ ఆధారిత బ్రెయిన్ హ్యాక్స్ ఉన్నాయి.
నంబర్ వన్, మీ పొదుపును దృశ్యమానం చేయండి. Visualize your savings. మీ మెదడు చిత్రాలను బాగా అర్థం చేసుకుంటుంది. మీ లక్ష్యం ఏదైనా కావచ్చు, ఒక కొత్త ఫోన్, ఒక వెకేషన్ లేదా ఇంటి డౌన్ పేమెంట్. దాని చిత్రాన్ని మీ ఫోన్ వాల్పేపర్గా లేదా మీ డెస్క్ మీద పెట్టుకోండి. ప్రియనాగే ఒక సేవింగ్స్ జార్ లేదా థర్మామీటర్ చార్టును ఉపయోగించండి. మీరు పురోగతిని కళ్లతో చూసినప్పుడు అది మీకు ప్రేరణ ఇస్తుంది. నంబర్ టూ, మంచి నిర్ణయాలను ఆటోమేట్ చేయండి. Automate good decisions. మన సంకల్ప శక్తి ఒక బ్యాటరీ లాంటిది. రోజంతా చిన్న చిన్న నిర్ణయాలు తీసుకుంటూ దాన్ని వాడేస్తాం. అందుకే ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలను ఆటోమేట్ చేయండి. మీ జీతం రాగానే కొంత మొత్తం ఆటోమేటిక్గా మీ సేవింగ్స్ ఖాతాలోకి వెళ్లేలా సెట్ చేయండి. ఆదా చెయ్యాలా వద్దా అనే నిర్ణయం నుండి మిమ్మల్ని మీరు తప్పించుకుంటున్నారు. సరైన ఎంపిక ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అండ్ నంబర్ త్రీ, మీ భవిష్యత్ నేనుతో స్నేహం చేయండి. Befriend your future self. మన మెదడు తరచుగా మన భవిష్యత్ రూపాన్ని ఒక అపరిచితుడిలా చూస్తుంది. అందుకే ఆ అపరిచితుడి కోసం త్యాగం చేయడం కష్టంగా ఉంటుంది. దీన్ని మార్చడానికి మీ పది సంవత్సరాల భవిష్యత్ రూపానికి ఒక ఉత్తరం రాయండి. మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు? మీరు ఏమి సాధించాలనుకుంటున్నారు? ఈ భావోద్వేగ సంబంధం భవిష్యత్తు కోసం ఆదా చేయడాన్ని ఒక త్యాగంలా కాకుండా మీరు ఇష్టపడే వ్యక్తికి ఇచ్చే బహుమతిలా మారుస్తుంది. చూడండి, మెరుగైన బడ్జెటింగ్ అంటే మిమ్మల్ని మీరు కఠినంగా శిక్షించుకోవడం కాదు. అది మీ మెదడుతో తెలివిగా పనిచేయడం గురించి. మీ మెదడు యొక్క శక్తిని మీకు అనుకూలంగా ఉపయోగించుకున్నప్పుడు ఆర్థిక లక్ష్యాలను సాధించడం సులభం మరియు సరదాగా కూడా ఉంటుంది. మీరు మీ డబ్బుతో ఉన్న సంబంధాన్ని మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు మీ మెదడును నిందించడం ఆపి దాన్ని మీ అతి పెద్ద మిత్రుడిగా మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి ఆ లైక్ బటన్ను నొక్కండి. మరియు ఈ రోజు నా ప్రశ్న, డబ్బును ఆదా చేయడానికి మీరు ఉపయోగించే ఒక ఇష్టమైన బ్రెయిన్ హ్యాక్ లేదా చిట్కా ఏమిటి? మీ ఆలోచనలను క్రింద కామెంట్స్లో పంచుకోండి. మనం ఒకరి నుండి ఒకరం నేర్చుకుందాం. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు గంట సింబల్ నొక్కండి. తద్వారా మీరు మీ ఆర్థిక జీవితాన్ని నియంత్రించడానికి మరిన్ని చిట్కాలను మిస్ కారు. చూసినందుకు ధన్యవాదాలు. ఇప్పుడు మీ మెదడుతో స్నేహం చేయటం మొదలుపెట్టండి.